Hi guys, welcome to Smart Telugu Finance YouTube channel. Guys, ఈ వీడియోలో the best loan application గురించి అయితే మనం తెలుసుకుందాం. ఇన్ఫ్యాక్ట్ చాలామంది నాకు కామెంట్ చేసే విషయం ఏంటంటే, మనం ఏదైనా లోన్ యాప్ గురించి చెప్పినప్పుడు అన్న మీరు జెన్యున్గా దీన్ని యూస్ చేశారా లేదా, సో జెన్యునిటీ ఎలా ఉందని చెప్పి అడుగుతూ ఉంటారు. గైస్, ఈ వీడియోలో అయితే మనమైతే నేను యూస్ చేసిన అప్లికేషన్ గురించి మాట్లాడుకుందాం. ఆల్మోస్ట్ ఒక త్రీ ఇయర్స్ నుంచి నేను ఈ అప్లికేషన్ యూస్ చేస్తున్నా గైస్. ఇక్కడ మీరు స్క్రీన్ షాట్ నాది చూసుకోవచ్చు కంప్లీట్గా, మనం ఎన్నిసార్లు లోన్ తీసుకున్నామని చెప్పి. ప్రతిసారి నేను ఒక ఫిఫ్టీ థౌసండ్ వరకు లోన్ అయితే తీసుకోవడం జరిగింది. ఇందులో యాక్టివ్ అయితే లోన్ ఉంది ఇప్పుడు ప్రజెంట్, దాన్ని కూడా మనం పే చేయాల్సి ఉంది. అలాగే ఎన్నిసార్లు నేను క్లోజ్ చేసుకున్నా కూడా లోన్ అమౌంట్స్ అనేవి చూసుకోవచ్చు. మరి ఇదైతే నాకు పర్ఫెక్ట్గా సూట్ అయింది గైస్, నా అవసరాలకైతే అప్పుడప్పుడు యూజ్ అవుతుంది అనమాట. మరి ఇక్కడ ఈ అప్లికేషన్ గురించి ఇప్పుడు స్పెషల్గా ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు మనకి ఫిఫ్టీ థౌసండ్ నుంచి కాకుండా వన్ ల్యాక్ వరకు మనకి లోన్ ఇచ్చే అవకాశం అయితే ఈ అప్లికేషన్ మనకు కల్పిస్తుంది. ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ నేను ఒక ఇన్కమ్ ప్రూఫ్ కూడా సబ్మిట్ చేయలేదు, డైరెక్ట్గా నా పాన్ కార్డ్ ఆధార్ కార్డ్తో మాత్రమే నేను లోన్ అయితే తీసుకున్నా. ఇప్పుడు పాన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా లోన్ ఇచ్చే అవకాశం అయితే ఈ అప్లికేషన్ ఇస్తుందన్నమాట. డ్యామ్ షూర్గా లోన్ ఇస్తుంది. మరి అది ఎంత అనేది మీ యొక్క సిబిల్ స్కోర్ని బట్టి, క్రెడిట్ హిస్టరీని బట్టి, ఓకే, దీన్ని బట్టి ఆధారపడి ఉంటుందన్నమాట. చాలామందికి తక్కువ అమౌంట్ నుంచి స్టార్ట్ చేసుకుని లక్ష వరకు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది, దాన్ని మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకుని అప్లై అయితే చేసుకోవచ్చు. మరి అప్లికేషన్ ప్రాసెస్ చాలా సింపుల్గా అయితే ఉంటుంది. సో నార్మల్గా ఉంటుంది అనమాట. బేసిక్ మనకి ఏవైతే నీడ్స్ అయితే ఉంటాయో సో ఇన్ఫర్మేషన్ మాత్రమే అడుగుతుంది. పెద్దగా income proofs, documents, bank statements ఇవన్నీ అడగదు గైస్. సో డైరెక్ట్గా వీడియో అయితే కంప్లీట్గా చూసేయండి ఒకసారి ఎలా అప్లై చేసుకోవాలని చెప్పి మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇంకా మన డౌట్స్ ఉంటే కామెంట్ చేయడం మర్చిపోకండి. మరి అప్లికేషన్ ప్రాసెస్ చూద్దాం. Let's get the topic guys. Video గురించి తెలుసుకోవడానికి ముందు చిన్న రిక్వెస్ట్ అనమాట. సో మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని జెన్యూన్ అప్లికేషన్ మీకు పరిచయం చేస్తాను. అలాగే క్రెడిట్ కార్డ్ ఇన్ఫర్మేషన్ ఇవన్నీ చెప్తూ ఉంటాను. అలాగే టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఫాలోఅప్ చేసుకోండి. మనం మాట్లాడుకోబోయే అప్లికేషన్ పేరే బ్రాంచ్ అనమాట. సో మీరు అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత డిస్క్రిప్షన్లో లింక్ ఉంది కదా, అక్కడ నుంచి. సో అదే ఎందుకు డౌన్లోడ్ చేసుకుని చెప్తున్నానంటే, మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ప్రాబ్లం వచ్చిందంటే మీరు ఇన్స్టాల్ చేసిన తర్వాత డాక్యుమెంట్స్ కానీ ఇవన్నీ ఏమైనా ప్రాబ్లం వచ్చాయంటే మనకు ట్రాకింగ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి మనం సపోర్ట్ టీమ్తో మాట్లాడవచ్చు. మరి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి డైరెక్ట్గా sign in with your number అని అడుగుతుంది. సో మీ ఫోన్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది, లేదంటే మీ ఈమెయిల్ ఐడి ద్వారా లాగిన్ చేసుకోవచ్చు. మరి ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మనకు ఓటీపీ అయితే సెండ్ చేయడం జరుగుతుంది. ఆ వచ్చిన ఓటీపీని యాస్టీస్గా మీరు మెన్షన్ అయితే చేసేయండి. చేసేసిన తర్వాత డైరెక్ట్గా మనకి అప్లై చేయడానికి ఈ లోన్స్ అనేవి డైరెక్ట్గా మనకి ఆప్షన్ అయితే కనబడుతుంది అనమాట. సో ఇంటర్ఫేస్ చాలా సింపుల్గా అయితే ఉంటుంది. ఇక్కడ రెండు ఆప్షన్స్ కనబడతాయి. ఒకటి లోన్ అప్లై చేసుకోవడానికి, లేదంటే రెండు మీరు ఇన్వెస్ట్ చేసుకోవడానికి. దీంట్లో మీకు ట్వెల్వ్ పర్సెంట్ వరకు మీరు ఇన్వెస్ట్ చేసుకుని దీంట్లో అర్న్ అయితే చేసుకోవచ్చు. నేనైతే ఇంతవరకు ఇన్వెస్ట్ అయితే చేయలేదు, సో అందుకే నేనైతే రికమెండ్ చేయట్లేదు. మరి అప్లై నో మీద ఆప్షన్ కనబడుతుంది కదా, సో దాన్ని క్లిక్ చేసేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మీకు get approved for loans starting five hundred to up to fifty thousand కనబడుతుంది. సో ఇప్పుడు మనకు వన్ లాక్ అయితే ఇస్తున్నారు. సో అది మీ యొక్క క్రెడిట్ హిస్టరీని బట్టి డిపెండ్ అవుతుంది అనమాట, ఎంత వస్తుందని చెప్పి. Okay, start your loan application మీద క్లిక్ చేసేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ కొన్ని పర్మిషన్స్ అడుగుతుంది, లైక్ ఇన్స్టాల్ అప్లికేషన్స్ కావచ్చు, contacts, S M S, location, notifications. In fact అన్ని అప్లికేషన్స్ కూడా మనకి ఇప్పుడు పర్మిషన్స్ అడుగుతున్నాయి కదా.
ఓకే, మనము అన్నిటికీ ఈ విధంగా పర్మిషన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. లొకేషన్ కావచ్చు, కాంటాక్ట్స్ ఇవన్నీ కూడా. ఇక్కడ నెక్స్ట్ స్టెప్లో మనకి వెరిఫై your ID అని కనబడుతుంది. సో ఇక్కడ ఐడి వెరిఫికేషన్ చాలా సింపుల్ ప్రాసెస్. డైరెక్ట్గా మనకి ఎలా ఉంటుందంటే మీరు ఒక సెల్ఫీ తీసుకోవాల్సి ఉంటుంది, తర్వాత మీకు పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఫిల్ చేయాల్సి ఉంటుంది, దాని తర్వాత పాన్ కార్డ్ డీటెయిల్స్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు కంటిన్యూ మీద క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకు ఒక ఓటీపీ అనేది సెండ్ చేయడం జరుగుతుంది. ప్రొసీడ్ ఓటీపీ వెరిఫికేషన్ కనబడుతుంది. ఇక్కడ ఆధార్ నెంబరు మీ యొక్క మొబైల్ నెంబర్తో లింకప్ చేసుకుని ఉండాలి. సో ఇప్పుడు ఆల్రెడీ అందరూ చేసేసారు కదా, ఆధారు పాన్ కార్డ్ రెండు మొబైల్ నెంబర్తో లింక్ చేసేసారనమాట. మరి ప్రొసీడ్ ఓటీపీ వెరిఫికేషన్ కనబడుతుంది, లేదంటే అప్లోడ్ ఐడి డాక్యుమెంట్ కనబడుతుంది. మీరు ఆల్రెడీ ఫోటో తీసుకున్నట్టయితే ఆధార్ కార్డు యొక్క ఫోటో కింద అప్లోడ్ డాక్యుమెంట్ ఉంది కదా, సో దాని ద్వారా ఒక క్లియర్ పిక్చర్ అంటే జేపీజీ ఫార్మాట్లో మనం అప్లోడ్ చేసుకోవచ్చు. లేదు మనం డిజిటల్ ఫార్మాట్లో ఇక్కడ అమలు మనం అలో చేయొచ్చు అంటే ప్రొసీడ్ విత్ ఓటీపీ మీద క్లిక్ చేసి డిజీ లాకర్ని ఇక్కడ మనం ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ డిజీ లాకర్ కోసం first enter your Aadhaar number కనబడుతుంది. ఆ ఆధార్ నెంబర్ని యాస్టీస్గా ఎంటర్ చేసి నెక్స్ట్ బటన్ క్లిక్ చేసేయండి. ఇక్కడ వెరిఫై ఆధార్ ఓటీపీ కనబడుతుంది. వచ్చిన ఓటీపీని యాస్టీస్గా ఇక్కడ మళ్ళీ మెన్షన్ చేసేయండి. ఇది ఆధార్ వెరిఫికేషన్ కోసం. సబ్మిట్ చేసిన తర్వాత సెట్ your security pin కనబడుతుంది. ఒక సిక్స్ డిజిట్ డిజీ లాకర్ పిన్ ఇది గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది మీరు ఎప్పుడైనా లోన్స్కి అప్లై చేసుకున్నా ఓకే, చాలా సందర్భాల్లో డిజీ లాకర్ ద్వారా మీరు ఆధార్ కార్డుని డౌన్లోడ్ చేసుకున్నట్లయితే ఈ పిన్ అడుగుతుంది అనమాట. కాబట్టి సిక్స్ డిజిట్ పిన్ను మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. సపోజ్ మీరు ఇంతకుముందు యూజ్ చేసినట్టయితే అది ఇక్కడ ఎంటర్ చేయమని అడుగుతుంది, దాన్ని యాజ్ it ఈస్గా ఎంటర్ చేసేయాల్సి ఉంటుంది. ఓకే, డన్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ ఇష్యూ డాక్యుమెంట్స్ కనబడతాయి. అంటే మీరు డిజీ లాకర్లో ఏమేమి డాక్యుమెంట్స్ సేవ్ చేసుకుంటారో అవన్నీ కనబడతాయి. ఆధార్ కార్డ్ కావచ్చు, పాన్ కార్డ్ కావచ్చు, లేదంటే డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు. సింపుల్గా ఆధార్ మీద టిక్ చేసి అలో మీద క్లిక్ చేసేయండి. అప్పుడు మనకి అది వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. దాని తర్వాత మనకు ఒక సెల్ఫీ అడుగుతుంది. సో సెల్ఫీ కోసం సింపుల్గా మీ యొక్క ఫోన్ అది ఈ విధంగా పెట్టుకునేసి మంచి లైటింగ్ కండిషన్లో ఒక ఫోటో అయితే తీసుకోండి. జనరల్గా ఇవన్నీ కూడా మనం జెన్యూన్గా చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ స్టెప్లో మీ యొక్క అప్రూవల్ అమౌంట్ అనేది కనబడుతుంది. చూడండి, ఇక్కడ టెన్ థౌసండ్ మ్యాక్స్ కనబడింది అనమాట మా ఫ్రెండ్కి. మరి దీంట్లో మీరు ఫైవ్ థౌసండ్ తీసుకోవచ్చు, టెన్ థౌసండ్ ఆ విధంగా తీసుకోవచ్చు. మీకు ఎంత కావాలనుకుంటే దాన్ని ఓకే కంటిన్యూ మీద క్లిక్ చేసేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకు టెన్యూర్ కనబడుతుంది. మీరు ఎన్ని రోజుల్లో ఈ అమౌంట్ని పే చేయగలరు అని చెప్పి టెన్యూర్ కనబడుతుంది. సో దానికి ఈఎంఐ ప్రాసెస్ కావచ్చు, లేదంటే ప్రాసెసింగ్ ఫీ, ఓకే మీకు ఎంత డిస్బర్స్ అమౌంట్ వస్తుంది, ఇవన్నీ కింద మనకు డీటెయిల్స్ అనేవి యాజ్ టీస్గా మెన్షన్ చేయబడతాయి. ఓకే, ఇవన్నీ ఓకే చేసిన తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేసుకోవచ్చు. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ యాడ్ బ్యాంక్ అకౌంట్ కనబడుతుంది. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అంటే ఏ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావాలో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ దీన్ని యాజ్ టీస్గా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో బ్యాంక్ నేమ్ సెలెక్ట్ చేసుకోండి, ఎస్బీఐ కావచ్చు, కెనరా కావచ్చు, యాక్సిస్, హెచ్డిఎఫ్సి ఏదైనా కావచ్చు. అలాగే బ్యాంక్ అకౌంట్ నెంబర్ని కరెక్ట్గా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ చేసేసామంటే ఇక్కడ మనకి యూజర్ లోన్ అగ్రిమెంట్ డాక్యుమెంట్స్ కనబడతాయి. అంటే మీరు ఎంత లోన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారో ఆ లోన్ సంబంధించి డాక్యుమెంట్స్ అనమాట. అప్రూవ్ అయినట్టు, తర్వాత మీరు అగ్రీ చేసినట్టు టర్మ్స్ అండ్ కండిషన్స్. సింపుల్గా ఇక్కడ చెక్ బాక్స్ ఉంది కదా, సో దాన్ని క్లిక్ చేసేసి యాక్సెప్ట్ అంటూ మీద క్లిక్ చేశారంటే ఇప్పుడు డైరెక్ట్గా మనకు ఒక ట్వెల్వ్ అవర్స్ టైం అయితే పడుతుంది. అప్లికేషన్ సబ్మిట్ అయిపోయింది కాబట్టి, సో మీకు అప్లోడ్ అయిపోయింది కాబట్టి లోన్ అనేది ఒక ట్వెల్వ్ అవర్స్ లోపల ఖచ్చితంగా మీకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ నాకైతే విత్ ఇన్ మినిట్స్లో అయితే వచ్చేస్తాయి. చూపించే కదా నా స్క్రీన్ షాట్. ఆల్మోస్ట్ ప్రతిసారి కూడా ఒక సెవెన్ టు ఎయిట్ టైమ్స్ అయితే నేను లోన్ తీసుకున్నా. ప్రతిసారి ఒక హార్డ్లీ వన్ మినిట్ లోపల నాకు అమౌంట్ అయితే డిస్బర్సల్ చేయడం జరిగింది. దాని తర్వాత మీకు మెయిల్ కూడా వచ్చేస్తుంది. తర్వాత మీ యొక్క ఫోన్ నెంబర్కి మెసేజ్ కూడా వస్తుంది, మొత్తం అమౌంట్ ఏ విధంగా డిస్బర్స్ అయిందని చెప్పి. టోటల్గా ఇదనమాట ప్రాసెస్. ఇక్కడ మీరు వ్యూ లోన్ డీటెయిల్స్ షెడ్యూల్ మీద క్లిక్ చేసి మీ యొక్క లోన్ డీటెయిల్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. సో ప్రాసెస్ అయితే ఇదే గైస్, చాలా సింపుల్గా అయితే ఉంటుంది మీకు. ఈ లోన్ అప్లికేషన్ ప్రాసెస్ కావచ్చు, లోన్ కావచ్చు, ఖచ్చితంగా అందరికీ లోన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో డిస్క్రిప్షన్లో లింక్ ఉంది కదా, వెంటనే ట్రై అయితే చేసుకోండి. మరి ఇంకా ఏమైనా దీంట్లో డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ చేయండి, తప్పకుండా నేనైతే రిప్లై ఇస్తాను. సో ఈ టాపిక్ మీకు నచ్చింది అనుకుంటే నచ్చినట్టు తెలియజేయడం మర్చిపోకండి. ఎవరికైతే లోన్ అవసరమో వాళ్ళు మాత్రమే దయచేసి తీసుకోండి, అనవసరంగా లోన్స్ అయితే తీసుకోకండి. ఇది నా బెస్ట్ సజెషన్ మాత్రమే. ఓకే, సో ఇది వాళ్ళ వీడియో. ఇంకో టాపిక్తో నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు బాయ్.